హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మన ఫెర్టిలిటీని ఎలా అఫెక్ట్ చేస్తాయో తెలుసుకుందాం. నార్మల్గా మనం ఫెర్టైల్గా అని ఎలా తెలుస్తుంది? రెగ్యులర్గా ఎగ్ రిలీజ్ అయినప్పుడు, అంటే ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అయ్యి కరెక్ట్ టైంలో రిలీజ్ అయినప్పుడు మాత్రమే మనం ఫెర్టిలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇలా ఎగ్ రిలీజ్ అవడం వల్లనే ఫెర్టిలైజేషన్ జరిగి కన్సీవ్మెంట్ అంటే ప్రెగ్నెన్సీ రావడం అనేది జరుగుతుంది. ఇన్ కేస్ ఈ hormonal imbalance వల్ల ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోయినా, లేదంటే కరెక్ట్ టైంకి రిలీజ్ అవ్వకపోయినా, కొంతమందిలో ఎగ్ అనేది అసలు రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేవి రావడం వల్ల ఫర్టైల్ డేస్ అనేది మనం కనుక్కోవడానికి డిఫికల్ట్ గా ఫీల్ అవుతాం. అంటే కరెక్ట్ టైంలో ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుందో తెలియదు కాబట్టి కన్సీవ్మెంట్ అనేది ఆ టైంలో ఉండదు కాబట్టి ప్రెగ్నెన్సీ రాదు. అలాగే ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ పాసిబుల్ వచ్చినా కూడా ప్రెగ్నెన్సీని తొమ్మిది నెలల వరకు మెయింటైన్ చేసే కెపాసిటీ అనేది యూట్రస్ కోల్పోతుంది. ఎందుకంటే hormonal imbalance వల్ల ఎగ్ అనేది ప్రాపర్ సైజ్ రిలీజ్ అవ్వదు కాబట్టి క్వాలిటీ ఆఫ్ ఎగ్ పడిపోతుంది కాబట్టి ఈ మిస్క్యారేజ్ అనేవి కామన్ గా చూస్తుంటాం. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటివి మనం ఫెర్టైల్ డేస్ కనుక్కోవడంలో, అలాగే ఓవరేషన్ టైం కనుక్కోవడం వల్ల కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటివి మన ఫెర్టైల్ టైం ని కనుక్కోవడంలో డిఫికల్ట్ గా ఫీల్ అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే మన ఫెర్టిలిటీని ఈ విధంగా అఫెక్ట్ చేస్తుంటాయి. మీరు కనుక ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతున్నా, PCOS ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, PCOS కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.